అప్పుడు ఏం చేస్తున్నాడు? అక్క దుర్గాదేవి చూడమ్మా, మరి చీకటానికి కాడ తోడవుతున్నాను, ఆపుతన దగ్గర అడ్డుపడుతున్నాను, నాకు డబ్బు కావాలి అలాగనేసి అంటే, ఒరే నాయనా బా అక్క మీ అక్కనే గాని బావ మీ బావ కాదు కదా, కాబట్టి నేను చూడగా గొలచలం కల్లోకి వెళ్ళి నేను సలదమ్మని చెప్తాను అలాగని చెప్పేసి అలా పొద్దున్నే పొద్దు పొద్దున్నే కల్లోకి ఆ దగ్గర గొలచలమ్మ అలా తల పట్టుకొని వస్తున్నారు గోయిందా. మరమ్మ తెల్లమ్మ రమనే రమ తెల్లమ్మ రమనే పెరుగా పాలు పాలు
పెరిగండి పెరిగి పెరిగి మజ్జిగన్నయ్య మజ్జిగ మజ్జిగ చల్లనియా చల్ల చల్ల. ఇదేంటండి ఈ ఊర్లోని జొన్నారం కొత్త ఊర్లో మజ్జిగ పెరిగి ఎవరు తాగరా ఏంటి?
పాడు.
పాలు గల పాలు అన్నయ్య. పెరిగన్నయ్య పెరిగి పెరిగి. ఇదేంటన్నయ్య ఈ ఊర్లో ఎవరు పెరిగి మజ్జిగ ఎవరు కొనరా ఏంటి?
పాల గొల్ల పాలు అన్నయ్య, పెరుగా గొల్ల పెరుగోరన్నయ్య, పాలమ్మ పాలమ్మ పెరుగమ్మ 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 నన్ను పాల గొల్ల పాలు అన్నయ్య, నా పెరుగు నా పెరుగోరన్నయ్య, పుల్లా మేకల సల్లా మా పుల్లా కొంటారే. పాడు.
అయ్యో నారాజునే పొలమే కసల పొలకున్నారే. అయ్యో నారాజునే కర్రీ కసల కమ్మకున్నారే.
బాగానుందమ్మా, చాలా బాగుంది.
చాలా బాగుందన్నయ్య,
బాగానేరా
బాగానే.
బా బా ఒరే అబ్బాయి, రేయ్ తలదొర్రా.
బాయ్. అబ్బా అబ్బా, అవును, అంత చిక్కగా ఉందిరా బాబు.
చేయబట్టు చేయబట్టు నాకరా.
అబ్బా
బాగా పులిసిపోయిందన్నయ్య మజ్జిగ.
అబ్బా,
ఒరే అబ్బాయి అనియా సోర్రా
అబ్బా, అంటే పోతుంది దేనికి?
బా.
అన్నయ్య ఇది చాలా బిల్ల పెరుగు అన్నయ్య, ఇది చాలా బిల్ల పెరుగు.
ఆహా,
ఇక నాకు చూడమ్మా.
ఎన్నాళ్ళు బయట కట్టి ఇచ్చేస్తాను ఈ పిల్ల పెరుగు.
వారం రోజుల పెట్టి అలా తోడేటి ఉంచానన్నయ్య.
ఆహా,
వారం రోజులే మరి తోడు ఇచ్చినామా. చాలా బాగుంది. పిడతలు పిడతలు
పిడతలు మూడు పిడతలు తెచ్చానన్నయ్య.
ఏది ఏ పిడత ఏ పిడత రేట్ ఎంత చెప్పామా ఒకసారి?
ఈ పిడత రేటు ముచ్చాకన్నయ్య, ముచ్చాక
ఎంత ముచ్చాక? అంటే ముచ్చాక అంటే ఎంత అమ్మా?
మూడు పావులాలన్నయ్య.
ఓహో మూడు పావులాలా?
మూడు పావులాలు, పావుల దాకా మూడు పావులాలు
పావుల దాకా మూడు పావులాలు. అమ్మా ఇది అవలదే ఎంత పెద్దది ఉంది?
అన్నయ్య. ఇది మా అత్తగారిది అన్నయ్య.
మీ అత్త ఎక్కడికి వెళ్ళింది?
మా అత్త నేను వచ్చిన నేను కుడికాయలు పెట్టగానే మా అత్తను తో తీస్తుంది అన్నయ్య.
ఓహో నీ కాలు అంత
అంత సిరైన కోలన్నయ్య అది.
ఆ వచ్చినట్టే మీ అత్తగారు వెళ్ళిపోయారు.
మా అత్తగారు ఇంకెత్తనే మళ్ళీ ఇంకా లేదు, వెనక వెంటనే వెళ్ళిపోయింది, డైరెక్ట్ మాకానికి వెళ్ళిపోయింది.
వెనక చూడలేదా? డైరెక్ట్గా వెళ్ళిపోయిందా? అందుకనే కాదు సొనగారికి పోయింది కలాసే.
మీ తోమి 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 అరిగిపోయిందని గ్లాసు,
పిడతా ఆ పిడత అరిగిపోయిందమ్మా.
చాలా అరిగిపోయిందని.
అది బాగుంది. ఇంకా పిడతలు ఉన్నట్టు చూపెట్టు.
ఇదిగోనని ఇది ఇది మా తోటకూరదని పెడతా.
అమ్మోయ్ మీ తోటకోళ్ళు ఎక్కడికి వెళ్ళింది?
ఈ మధ్యలల్లా కలిసి పురుడికి వెళ్ళిందనియా.
ఆ
నేనేమొచ్చి గోదావరి పెరిగి అమ్మడానికి వెళ్ళిందనియా.
ఓహో నేను గాజువా పెరిగమ్మడానికి వెళ్ళిందా?
అమ్మా అమ్మా,
వెళ్ళింది.
మరి ఈ పిడత నీ కాడికి ఎలాగ వచ్చింది?
ఈ పెడత
చల్లం చల్ల కొద్దిగా అటే అమ్మ, మోటి పోద్ది, కొద్దిగా అటే.
ఈ పెడత ఓలా ఓలా చెల్లి, నేను చూస్తే గోదావరి పెరుగు అమ్మడానికి వెళ్తున్నాను, మిగతా పెరుగు మిగిలిపోయి ఉన్నది, నువ్వు వెళ్తా కదా వెళ్ళి అప్పుడు ఈ పిడత తోటకెళ్ళి అమ్ముకొచ్చి అనేసి నాకు ఇచ్చిందనియా.
ఆహా ఓహో మీ తోటకోళ్ళని ఇచ్చింది.
మా తోటకోడలు మా తోటకోడలు వెళ్ళిపోయింది కదా మరి, మా బావగారు ఇచ్చారనియా.
లేదు మీ బావగారు కానీ ఇచ్చినాడా? అందుకని మీ బావ ఇచ్చాడా? ఆహా మీ ఇద్దరు బాగా సరదాగా ఉంటారేంటి?
చాలా ఐకమత్యంగా ఉంటామనియా.
ఓహో కోరాట ఎత్తా?
కూరేటి అన్నీ వేసుకుంటాం.
అబ్బో ఇంకా ఇంకా ఉన్నాయి చూడమ్మా.
ఏ పెడతా వాళ్ళదమ్మా?
ఇది నాదేననియా పెడతా.
వాళ్ళదే
ఇది నాదేననియా పెడతా.
పెడతా. నీదా?
నాదేననియా.
నీదే.
మందనియా పెడతా.
ఏంటి వాళ్ళందరికీ మొహమాత్రం ఏంటి?
మొత్తమేననియా పెడతా.
అందరికీనా?
అందరికీ మొత్తమే.
దాని రేట్ ఎంత అడిగమ్మా? గీకేస్తుంది అయితే.
చెల్లెమ్మా దాని రేట్
దాని రేట్
అనియా ఇది ఎంతో కాదని ఎలా దగ్గరికి రాని, ఇదేంటి అడంగలు వెళ్ళిపోతా.
ఎంతమ్మా? ఎంత చెల్లెమ్మా ఎంత?
ఇది ఎంతో కాదని ఐదు రూపాయలని గ్లాసు.
ఐదు రూపాయలే.
అనియా
ఏ నీకు నాకు మొత్తం ఎడితే అలా చెప్తున్నా.
నీకు నాకు మొత్తం ఏంటమ్మా?
మన ఇద్దరికి మొత్తమేననియా, దగ్గరికి రానియా.
ఆ గేదెలో గేదెని ఇచ్చి చెల్లమ్మ, నేను తీసుకుపోతాను మొత్తం గేదెలు.
దగ్గరికి వస్తుంది చెల్లెమ్మ.
నీకు నచ్చిన కానీ తీసుకెళ్తానమ్మా.
చెల్లెమ్మ గ్యాస్ రేట్లన్నీ బాగానే ఉన్నాయి కానీ మా బాలకాసులు అందరికీ ఒక్కొక్క గ్లాస్ పోసి అమ్మా.
అనియా బాగా పోసానమ్మా, అందుకే గొంతులు పలకలేదమ్మా. తాగి తాగి గొంతులు
గొంతులు పెట్టేసాయా
నువ్వు ఇక్కడ పాలు ఊరి మీద అమ్మేసుకొని నీళ్ళు పాలు ఎవడ పెట్టేస్తా కానీ
పలకలేదు
చెల్లెమ్మా?
ఒట్టుకెళ్ళు.
అమ్మ. చాలా ఇవి చాలా నిమ్మకమైన పోలమ్మా.
ఇంకా ఇప్పుడే వచ్చాక ముసలాడికి ఒక గ్లాస్ ఇవ్వమ్మా.
ఇది ఒరిజినల్ పెరుగని అది.
అమ్మా అమ్మా చెల్లమ్మా, అయితే వచ్చిన పేరు అయితే పోయింది కానీ దీని రేట్ అయితే బాగున్నట్టుంది.
అనియా అని
మా బాలకాశీలకి అంతకిచ్చి
అందరికీ వేసానని తాగి తాగి గొంతులు పోయాయని అందరికీ.
అందరికి వేసిస్తే పాత బాకీలు అడిగి తెచ్చుకో చెల్లమ్మ. వెళ్ళు
అమ్మా. మరి అయితే ఊరి మీద వెళ్ళి నీ బాకీ డబ్బులు తెచ్చుకో.
వెళ్ళి ఆ పాత బాకీలు అన్ని అడిగి తెచ్చుకో.
ఆ తర్వాత మా బాకీ డబ్బులు ఎంత అని చెప్పి ఇచ్చేద్దాం.
వెళ్ళు అమ్మ నాన్న తల్లిలో అడిగాను వెళ్ళు.
అన్నలార తమ్ములారా పాత బాకీలు అవ్వండి.
అన్నలారా తమ్ములారా పాత బాకీలు ఇవ్వండి.
అన్నలారా తమ్ములారా పాత బాకీలు అవ్వండి. ఒక్కొక్క రూపాయి అడిగండి, అడిగండి. తమ్ములారా పాత బాకీలు అవ్వండి. పాత బాకీలు అవ్వండి. అయ్యలారా అమ్మలారా పాత బాకీలు అవ్వండి. పాత బాకీలు అవ్వండి. అమ్మలారా పాత బాకీలు అవ్వండి. అక్కలారా చెల్లెలారా పాత బాకీలు అవ్వండి. అక్కలారా చెల్లెలారా పాత బాకీలు అవ్వండి. పాత బాకీలు అవ్వండి. అక్కలారా పాత బాకీలు అవ్వండి. అమ్మలారా
ఏం చేసి
అని ఏడుగొండలోని నా పేరు చెప్పి ఆర్స్ కట్టేయండి అన్నయ్య.
ఆ, అలాగే ఇక్కడ డబ్బులు మిగిలితే
ఇంకా డబ్బులు మిగిలితే నా పేరు చెప్పి ఒక ఆవుని తోడిని తిరుపతిలో ఇడిసి పెట్టండి అన్నయ్య.
ఆ, ఆ, తిరుపతి కొండ మీద కొన్ని ఇడిచిపెట్టాలి.
ఇడిసి పెట్టండి అన్నయ్య.
వెళ్ళు.